ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlespurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, నేనే చేసియున్నాను, చంక పెట్టుకొనువాడను నేనే, నిన్ను ఎత్తికొనుచు రక్షించువాడను నేనే. యెషయా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము నాలుగవ వచనము. సంవత్సరం చాలా పాతబడింది. ఉపమాన రీతిగా చెప్పాలంటే ఈ సంవత్సరం బాగా ముసలిదైపోయింది. కాబట్టి ఇక్కడ వృద్ధులైన స్నేహితులకు ఒక వాగ్దానం ఇవ్వబడింది. వారికే కాదు, వయస్సు మీద పడుతున్న ప్రతి వారికి ఈ వాగ్దానం ఇవ్వబడింది. మనం ఎక్కువ కాలం జీవించాలి. వృద్ధాప్యం చేత మన తలలు నెరసేంత వరకు జీవించాలి. అప్పుడు మనం ఈ వాగ్దానాన్ని విశ్వాస దృష్టితో చూస్తూ అనుభవిస్తాం. మనం వృద్ధాప్యంలోకి వచ్చాక కూడా మన దేవుడు నేను ఉన్నాను అనేవాడే, ఎప్పటిలాగానే మనతో నిలిచి ఉంటాడు. మన ఆరోగ్యం క్షీణించి శరీరంలో బలం ఉడిగిపోతున్నదనే విషయాన్ని నెరసిన వెంట్రుకలు జ్ఞాపకం చేస్తుంటాయి గాని ఆయన క్షీణించిపోడు కదా. మనం ఏ వస్తువును మోయలేనప్పుడు, మనలను మనమే మోసుకోవడం మనకు కష్టం అయినప్పుడు ప్రభువు మనలను మోస్తాడు. మన చిన్నప్పుడు కూడా ఆయన మనలను చిన్న గొర్రె పిల్లల్లా తన రొమ్మున మోశాడు కదా. అలాగే అనేక రోగాలతో సతమతమయ్యే వృద్ధాప్యంలోనూ మోస్తాడు. ఆయనే మనలను చేశాడు కాబట్టి మన గూర్చి చింతిస్తున్నాడు. మన గూర్చిన అన్ని జాగ్రత్తలు తీసుకుంటాడు. మన రక్త సంబంధికులకు, మన స్నేహితులకు మనం భారం అయిపోయినప్పుడు, మనకు మనమే భారంగా అనిపించినప్పుడు ప్రభువు మనలను విదిలించి వేయడు గాని మనలను తన చేతుల్లోకి తీసుకొని మోసి ఇంతకు ముందెన్నటికంటే ఎక్కువగా కాపాడతాడు. చాలా సందర్భాలలో దేవుడు తన సేవకులకు సుదీర్ఘమైన ప్రశాంతమైన సాయంత్రాలు అనుగ్రహిస్తాడు. రోజంతా వారు కష్టపడి పనిచేసి తమ ప్రభు సేవలో తమ్మును తామే అరగదీసేసుకుంటారు. అప్పుడు ప్రభువు వారితో, నీకోసం నేను సిద్ధపరిచిన నిత్య విశ్రాంతి కోసం ఆశతో ఎదురు చూస్తూ కొంచెం అలసట తీర్చుకో అని చెబుతాడు. ముసలితనానికి మనం భయపడవద్దు. సంతోషంగా కృపను అనుభవిస్తూ వృద్ధాప్యంలోనికి వెళ్దాం. కారణం, ఆ వృద్ధాప్యంలో స్వయంగా ప్రభువే తన కృపా సమృద్ధిని అనుగ్రహిస్తూ మనతో ఉంటాడు.